హాయ్ హలో అండి, welcome to our channel K N L all one. ఈరోజు హనుమత్ వ్రతం శుక్రవారం. ఈరోజు మొదలుకొని శ్రీ లలితా సహస్రనామ స్తోత్రానికి తెలుగు భావాన్ని చెప్పాలి అనే నా ఈ చిన్న ప్రయత్నం. ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి. శ్రీమాత మంగళకరమైనటువంటి ఓ తల్లి, శ్రీ మహారాజ్ఞి శుభప్రదమైనటువంటి ఓ మహారాణి, శ్రీమత్సింహాసనేశ్వరి శోభతో కూడుకున్నటువంటి సింహాసనాన్ని అధిష్ఠించి ఉన్నటువంటి దాన, చిదగ్నికుండ సంభూత చైతన్యము అనే అగ్నికుండము నుండి ఉద్భవించినటువంటి దాన, దేవకార్య సముద్యత దేవతల యొక్క కార్యములన్నీ కూడా తీర్చడానికి ఆవిర్భవించినటువంటి ఓ తల్లి.